నా నెల్లూరులో తెలుగుదేశం ఆఫీస్లోకి వచ్చి నా దగ్గర పార్టీలో చేరారు. చేరగానే వెంటనే వాళ్ళకి ఒక కాల్ వచ్చేసింది. ఏమనంటే, మీరు చేరితే మళ్ళీ దాన్ని పీఓటీలో పెట్టేస్తాము, లేదంటే మీరు చేరబాకండి, కొద్ది రోజులు ఆ రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు తరఫున ఒక మీడియేటర్ మాట్లాడింది. ఈరోజు ఆడియో మీకు వినిపిస్తా.
కింద లోగో లోగో లోగో
హ్యాండ్ మైక్
వస్తున్న ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు.
ఉమ్,
చెప్పు.
ఎట్ చేయాలి, మైక్ లేకుండా.
ఏ- ఇంటికాడ ఉన్నావా?
మన కారులో మన ఇంట్లో ఉంది కదా,
ఎవరెవరో ఉన్నట్టున్నారా?
లే ఇక్కడ కిలోపల్లి రోడ్లో
కారులో లేదా?
ఉమ్,
గుడ్లారు పోతుంటే
తెమ్మనొచ్చు కదా, మనం నేను చెప్పినప్పుడు చెప్తే ఇప్పటికి వచ్చేసి ఉంటుందా?
ఉమ్.
ఆడున్నా. చెప్పు
ఏ ఏముందిరా, చిన్న పని పడింది నీతో.
అయితే ఉండైతే మళ్ళీ పెడతా.
చెప్పు.
అంతేనా?
ఒక మనది రిజిస్ట్రేషన్ అయిన దాకా
ఆ,
నువ్వు ఆ టీడీపీ వైఎస్ఆర్సిపి అని కాకుండా ఉండలేవా? ఆ నలుగురిని వేసుకొని.
అక్క బావా.
ఏంలే, ఇప్పుడు ఏమైందంటే మీ టీడీపీ మీ వైఎస్ఆర్సిపి వల్ల ఇప్పుడు నాకు బొక్క పడేటట్టుంది.
ఉమ్. ఎందువల్ల?
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరు టీడీపీకి పోయారంట, కొంతమంది వైఎస్ఆర్సిపి ఆ కాలనీలో అటు ఇటుగా ఇదయ్యారంట.
ఏసీ ఆపే.
ఉమ్,
అది ఇష్యూ చిలికి చిలికి గాలి అయ్యి ఆయన మినిస్టర్ కాడికి వెళ్ళిపోయినట్టుంది.
ఆ,
ఉమ్.
ఉమ్,
సో ఈ ఆ, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అందరూ వచ్చి అడిగితే మనం పెట్టించి చేయించాం దగ్గరుండి.
ఉమ్,
ఇప్పుడు అటు ఇటు వాళ్ళు అటు వీళ్ళు ఇటు గందరగోళం అయింది కాలనీ, దాన్ని ప్రొహిబిషన్ లిస్ట్ లోనే పారేస్తే పోలేదా అన్నట్టు ఏదో వినికిడి నాకు
ఉమ్,
మళ్ళా.
ఉమ్.
అర్థమైందా?
అవునులే.
ఎవరి పేర్లు లేకుండా మళ్ళా మొదటికి ఇచ్చేటట్టు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఏంది విషయం?
ఆ, అది ఇంకా నేను చెప్పేది ఏంటంటే రెవెన్యూ గురించి ఒకవేళ మినిస్టర్ తెలియకపోవచ్చు అనుకుంటున్నాను, అనకూడదు.
ఆ,
రెవెన్యూ గురించి పూర్తి నాలెడ్జ్ నాకు ఉంది చాలా వరకు, చాలా వరకు కాదు, పూర్తిగా.
ఆ,
ప్రోబిట్ లిస్ట్ లో పెట్టాలంటే ఆయన వల్ల కాదు. కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు హైకోర్టు ఆర్డర్ ఉంది.
ఉమ్. కోర్ట్ ఆర్డరే, కోర్ట్ ఆర్డర్ లో ఉంది కాబట్టి దాన్ని మళ్ళా కోర్ట్ ఆర్డర్ కాడికి తెచ్చి పారేస్తారు.
ఉమ్, ఉమ్,
నీ అన్ని క్యాన్సిల్. ఇంతకు ముందు అయితే పేర్లు తీసేసి అది ప్రొహిబిషన్ లిస్ట్ లో ఎట్టయితే ఉండిందో ఆడికే తీసుకొచ్చి దీన్ని క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు ఇంకా ప్రొసీడింగ్స్ ఆగున్నాయి కదా ఇచ్చిన లిస్టు.
ఉమ్,
మీ పేర్లు అయితే వచ్చే ఇంకా ప్రొసీడింగ్స్ రాలే, ఆడే ఆపున్నారు కదా.
ఉమ్.
నేను అనేది ఏంది, నాలుగు రోజులు కామ్గా ఉండలేరా మీరు? నా పని అయిపోద్ది, మీ పని అవుద్ది.
ఉమ్. ఆహా, నీ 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 పని నువ్వు చేసిన రాజకీయంతో దీనికి ఏం పని మనకే?
ఇప్పుడు ఆపేదనుకో దాన్ని కోయిరి చేసి,
ఉమ్.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళదే, కోయిరి వేసి ఆపేడు అనుకో,
ఉమ్. ఉమ్.
ఆగినట్టే కదా, రిజిస్ట్రేషన్లు కావు కదా నాకు,
ఉమ్. ఉమ్.
మీది ఆగిపోయినట్టే కదా.
నే నా- నాదేముందిరా, నా పొలం నేను.
ఇప్పుడు దీంట్లో సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు మంత్రి దగ్గరికి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట, చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్ట్లో మీ పొలాలు పదహారు ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా డెబ్బై ఎనభై లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కనుక ఓపిక పడితే తిరిగి మళ్ళీ దాంట్లో అంతా ఉంది, మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం. అంటే ఎగ్జాంపుల్, ఎకరా ఇంచుమించు దాదాపు అక్కడ డెబ్బై ఎనభై లక్షలు ఉంది. జట్లకొండూరులో పదహారు ఎకరాలు డెబ్బై లక్షలు అంటే పదకొండు కోట్ల ఇరవై లక్షలు, పద్నాలుగు లక్షలకు కొంటే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు, ఇంచుమించు తొమ్మిది కోట్ల రూపాయలు దీంట్లో మంత్రి గారి అల్లుడికి ఈ పదహారు ఎకరాల పేదోళ్ల భూముల్లో తొమ్మిది కోట్లు ఆయన తీసేసుకోవాలా. ఆ పేదోళ్ళకి ఎకరా పద్నాలుగు లక్షలు ఇవ్వాల. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోరిక. నేను శాశ్వత భూ హక్కు చట్టం చేస్తాను, ఇరవై ఏళ్ల పైనున్న పొలాలు ఏదున్నా వాళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అంటే వైసీపీ నాయకులు ఈ విధంగా కొనుక్కోవచ్చు. అదొక ఉదాహరణ.